దర్సే రియాదుస్ సాలిహీన్లో 109వ నంబర్ హదీస్, హజరత్ అనస్ రది అల్లాహు తాలాను గారి కథనం. నా బాబాయి అనస్ బిన్ నజర్ బదర్ యుద్ధంలో పాల్గొనలేదు. ఎవరు? అనస్ బిన్ మాలిక్ గారి యొక్క బాబాయ్, పిన తండ్రి, ఆయన బదర్ యుద్ధంలో పాల్గొనలేదు. దానికని ఆయన ఎంతో బాధపడేవారు. ఒకసారి ఆయన ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారితో ఇలా అన్నారు, ఓ అల్లా యొక్క ప్రవక్త, మీరు అవిశ్వాసులతో చేసినటువంటి తొలి యుద్ధంలో నేను పాల్గొనలేదు. ఒకవేళ అల్లా భవిష్యత్తులో నాకు అవిశ్వాసులతో యుద్ధం చేసేటువంటి అవకాశం కల్పించినట్లయితే అప్పుడు నేనేం చేస్తానో అల్లా చూస్తాడు లేదా చూపిస్తాడు అని అన్నారు. అంటే నేను ఇప్పుడు పాల్గొనలేకపోయాను ఓ రసూల్లా, తర్వాత కనుక ఏదన్నా యుద్ధం వస్తే నేను బాగా పోరాడతాను, అల్లాహతలా చూస్తాడు, అల్లాహతలా మీకు చూపిస్తాడు అని చెప్పేసి ఆయన కొంచెం ఏమంటారు ఒక రకమైన ఉత్సాహంతో, ఇక్కడ నేను పాల్గొనలేకపోయినటువంటి విచారము, ఆ ఉద్రేకంతో ఆయన ఏమన్నా అంటే నెక్స్ట్ కనుక ఏదన్నా వస్తే నేను బాగా పర్ఫామ్ చేస్తాను యా రసూల్లా, అల్లాహతలా చూస్తాడు, మీకు కూడా అల్లాహతలా చూపిస్తాడు అని ఒక రకమైన వాగ్దానంగా చేసినారు. కొంతకాలం తర్వాత ఉహద్ యుద్ధం జరిగింది. ఉహద్ యుద్ధం జరిగిన నాడు ఏమైందో అందరికీ తెలుసు. చాలా మంది ఏమైపోయారు, అటుపక్క నుంచి రెండు వైపుల నుంచి సైన్యం వచ్చేటప్పటికి మన ముస్లిం సైన్యం చెల్లా చెదురైపోయింది. ఉహద్ యుద్ధం నాడు ముస్లింలు చెల్లా చెదురై ఓడిపోయారు. అప్పుడు ఆయన అంటే నా బాబాయ్ ఇలా అన్నారు, ఓ అల్లా, వీరి చేతగానితనానికి ఇంకా ఈ అవిశ్వాసుల నిర్వాహకానికి నేను అతీతుణ్ణి. ఆయన ముందుకు నడిచారు. అప్పుడు ఆయనకు సాద్ బిన్ ముఆజ్ ఎదురయ్యారు. ఈ అంతా అటుపక్క ఇటుపక్క ముస్లింలు కొంతమంది పారిపోతూ ఉండడం, కొంతమంది అశక్తులుగా నిలబడడం చూసి ఆయన అల్లాకు శరణు వేడుకున్నారు. యా అల్లా, నేను వీరిలాంటి వాడిని కాదు, నేను వీళ్ళ యొక్క ఈ పని నుంచి నేను శరణు వేడుకుంటానని చెప్పేసి నేను పోరాడేదే అని చెప్పేసి ఆయన చూపిద్దామని ముందుకు సాగారు. అప్పుడు ఆయనకు ఎవరు ఎదురయ్యారు? సాద్ బిన్ ముఆజ్ రది అల్లాహు తఆలా అన్హు గారు. ఎంత పెద్ద సహాబీ అంటే మనకు ఈయన పేరు కూడా తెలియదు, ఎవరెవరి పేరులో గుర్తుంటాయి తప్ప మనకు ఈయన పేరు కూడా చెప్పరు, ఈయన పేరుతో ఒక ప్రోగ్రాం జరగదు. ఎంత పెద్ద సహాబీ అంటే ఈయన ఇహలోకం వీడినప్పుడు అర్ష్ కదిలిపోయింది. ఈయన ఇహలోకం వీడినప్పుడు ఆయన మృత్యువుకు అల్లాహ్ తఆలా యొక్క అర్ష్ కదిలిపోయింది. ఈయన చేసినటువంటి నిర్ణయం అర్ష్ మీద అల్లాహ్ చేసినటువంటి నిర్ణయం ఈ రోజున అని చెప్పేసి ప్రవక్త గారు చెప్పడం జరిగింది. ఈయన యొక్క జనాజా నమాజ్, ఈయన యొక్క జనాజా మోయడానికి 70,000 మంది ఫరిష్తాలు పాల్గొన్నారు. దానితో ఆయన యొక్క జనాజా తేలికగా మారింది. అంత గొప్ప సహాబీ. గాలిబన్ హజరత్ ఉమర్ గారు ఏమంటారంటే, ఒకవేళ ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి తర్వాత సాద్ బిన్ ముఆజ్ గారు కనుక బతికుంటే ఆయనే ఖలీఫా అయ్యేవారు అంటారు. అంత గొప్ప సహాబీ. ఈయన మూలంగా ఒకే రోజు ఈయన ఇస్లాం స్వీకరించినటువంటి రోజు ఆయన తెగ వద్దకు వెళ్ళి ఏమంటారంటే, నేను ఇస్లాం స్వీకరించినాను, నన్ను అభిమానించే వాళ్ళు ఎవరో, నా వెంట వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే నాతో పాటు ఇస్లాం స్వీకరించండి అంటారు. సాయంత్రం కల్లా పూర్తి తెగ మొత్తం ఆయనతో పాటు ఇస్లాం స్వీకరిస్తారు. అంటే ప్రజల్లో ఆయనకి ఎంత పలుకుబడి ఉంది, ఆయన లీడర్షిప్ క్వాలిటీస్ ఎట్లా అంటే ఒకసారి గమనించండి. ఎవరో వచ్చినారు, తర్వాత ఎవరో ఏదో చేసినారు, ఈయన వెనక 1000 మంది ఉన్నారు, 500 మంది అంటారు. ఇస్లాం స్వీకరించినారు ఆయన వెంట ఒక్కటే రోజు, ఆయన మాట చెప్పినారని చెప్పేసి స్వీకరించినారు. అంత గొప్ప సహాబీ ఆయన ఉహద్ యుద్ధంలో సాద్ బిన్ ముఆజ్ గారు ఎదురయ్యారు. ఎవరికి? అనస్ బిన్ మాలిక్ గారి యొక్క బాబాయ్ అనస్ బిన్ నజర్కి.
అప్పుడు ఓ సాద్ బిన్ ముఆజ్, కాబా గృహపు ప్రభువు తోడు, ఉహద్ కొండల కన్నా దగ్గరలో నుంచి నాకు స్వర్గ సువాసన వస్తుంది అంటూ శత్రువుల పంక్తుల్లోకి అనస్ బిన్ మాలిక్ గారు చొచ్చుకొని పోయారు. సాద్ బిన్ ముఆజ్ గారు కనపడితే ఉన్నారు, నేను ఇంకా షహీద్ అయిపోతాను, నాకు ఈ ఉహద్ దగ్గర నుంచి స్వర్గపు వాసన వస్తుంది అని చెప్పేసి చొచ్చుకొని పోయారు. అప్పుడు హజరత్ సాద్ రదియల్లాహు తఆలా అన్హు గారు, ఓ అల్లాహ్ యొక్క ప్రవక్త, ఆయన చేసింది నా వల్ల కాలేకపోయింది అని విచారం వ్యక్తం చేశారు. అంటే అలా చెప్పుకుంటూ పోయి హజరత్ అనస్ బిన్ మాలిక్ రదియల్లాహు తఆలా అన్హు గారి బాబాయ్ గారు ఏమయ్యారంటే షహీద్ అయిపోయారు. సాద్ బిన్ ముఆజ్ అంటున్నారు, యా రసూలుల్లాహ్, ఆయన చేసింది నేను చేయలేకపోయాను ఈరోజు. ఏది అదేదో పోయి అక్కడికి పోయి బిర్యానీ దావత్ తిని రావడం కాదు, ఏమయ్యారు ఆయన ప్రాణం కోల్పోయారు, అల్లా మార్గంలో షహీద్ అయ్యారు, అది నేను కాలేకపోయానే అని సాద్ బిన్ ముఆజ్ గారు బాధపడుతున్నారు. ఈయన ఖందక్ యుద్ధంలో షహీద్ అవుతారు, ఈయన గజ్వే అహజాబ్లో షహీద్ అవుతారు. ఆయన విచారం వ్యక్తం చేస్తారు. అంత గొప్ప సహాబీ హజరత్ అనస్ గారు అంటున్నారు, మేము ఆయన శరీరంపై 80 కంటే ఎక్కువ ఖడ్గం వేటులు, ఈటె పొడుపులు, బాణాల గాయాలు చూసాం. ఎన్ని? 80 కంటే ఎక్కువ. మేము చూసేటప్పటికే ఆయన షహీదై ఉన్నారు. హత్య చేయబడినటువంటి తర్వాత అవిశ్వాసులు ఆయన మృతదేహాన్ని చీల్చివేశారు, ఆయన్ను ముక్కలు ముక్కలు చేశారు. అందువల్ల ఎవరూ ఆయన్ని గుర్తుపట్టలేకపోయారు. చివరికి ఆయన చెల్లెలు ఆయన్ని వేళ్ల ఆధారంగా గుర్తుపట్టింది, ఆయనకున్నటువంటి చేతి వేళ్ల ఆధారంగా గుర్తుపట్టింది. హజరత్ అనస్ రదియల్లాహు తఆలా అన్హు గారు అంటున్నారు, బహుశా ఖురాన్లో ఈ ఆయత్ ఉంది కదా, సూరా అహజాబ్లో, ఏమని, విశ్వాసుల్లో కొందరు అల్లాహకు తాము చేసినటువంటి వాగ్దానాన్ని నిజం చేసి చూపించిన వారు ఉన్నారు అని చెప్పి, అది ఇటువంటి వారి కోసమే అని హజరత్ అనస్ గారు అంటున్నారు. ఆయన అన్నారు కదా, యా రసూల్లా, బదర్లో నేను పాల్గొనలేకపోయినా నెక్స్ట్ ఏదన్నా వస్తే నేను చూపిస్తాను, అల్లా మీకు చూపిస్తాడని చెప్పేసి అల్లా ఆయన మాట నిలబెట్టాడు. ఎందుకంటే ఆయన మనసులో అంత గొప్ప సత్సంకల్పం ఉండేది. హజరత్ సాద్ బిన్ ముఆజ్ గారు ఇటువంటి దాన్ని నేను పొందలేకపోయానే అని ఉహద్లో బాధపడ్డారు. మనం దేని గురించి బాధపడతామండి? మనం దేని గురించి బాధపడతాం? 40 ఏళ్ళు కష్టపడినాను, ఇల్లు కూడా లేదు నాకు, ఏం బతుకో నా బతుకో అని మనం బాధపడతా ఉంటాం. వాళ్ళు 30 ఏళ్ళు బతికినా చాలు, ఇంకా షహీద్ కాలేదు నేనని ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళు ఎవరు పెళ్ళిళ్ళు చేసుకోలేదు కదా, బహుశా వాళ్ళకి ఎవరికి పెళ్ళాం పిల్లలు లేరు, నీకు నాకు మాత్రమే ఉన్నారు. అందుకే మనం కూడబెట్టి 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 వార్ధక్యంలోకి పోయి పుణ్యాలు అనేటివి కాసుల్లో, పాపాలు అనేటువంటివి కోట్లల్లో ఉన్నాయి మనం. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి, సహాబాల జీవితం ఏ విధంగా గడిచింది, వాళ్ళు దేనికోసం పోరాడినారు, వాళ్ళు ఏ విధంగా తమ ప్రాణాలని అల్లాహ్ తాలా అర్పించినారు, ఏ మార్గంలో వాళ్ళు ప్రవక్త గారి వెంట ఉన్నారు, ఒక్కసారి గుర్తు చేసుకోండి. ఇంతకంటే పెద్ద వలీలు దొరుకుతారా మీకు? వాళ్ళ జీవితాల్ని పణంగా పెట్టి అల్లా మార్గంలో ఈ విధంగా నడవడానికి సిద్ధపడినటువంటి వ్యక్తుల్ని మీరు మీ జీవితం అంతా వెతికి చూపించండి. ఎవరిని చూపిస్తారు మీరు? ఎవరిని ఈ రోజున మీరు గొప్ప వాళ్ళుగా చూసి పొంగిపోతారు? ఇటువంటి వాళ్ళ పేర్లు కూడా మీరు వినరే. ఒక్కసారి ఆలోచించుకోండి మీరే. ఈ హదీస్ కూడా బుఖారీ ముస్లింలో ఉంది, ముత్తఫకున్ అలై హదీస్ ఇది. బుఖారీలో 2805, ముస్లింలో 1903.